Telangana రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్న క్రమంలో బీఆర్ఎస్ రాజకీయాలు పొలిటికల్ గ్రౌండ్లో మరీ కామెడీగా మారుతున్నాయి. పార్టీని కాదని వెళ్లిన గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని తిరిగి చేర్చుకోవడం ద్వారా అధికారం సాధించామన్న ఫీల్ను అనుభవిస్తున్నారు. అధికార పార్టీ నుంచి ప్రతిపక్ష పార్టీలో ఎమ్మెల్యేలు చేరడం సంచలనమే. కానీ ఆయనేదో కాంగ్రెస్ విధానాలు నచ్చక బీఆర్ఎస్తోనే బంగారు తెలంగాణ నిర్మాణం సాధ్యమని కారెక్కలేదు. అదంతా వ్యక్తిగత అవసరాల కోసం. బీఆర్ఎస్ మాత్రం కృష్ణమోహన్ రెడ్డి చేరికను ఓ రేంజ్లో ప్రచారం చేసుకుంటోంది. నిజానికి వరుస షాక్లతో సతమతమవుతున్న బీఆర్ఎస్కు బండ్ల రివర్స్ చేరిక కొంత ఊరటనిచ్చిందే. కానీ ఆ పార్టీ దీనిని ప్రచారం చేసుకుంటున్న విధానమే బీఆర్ఎస్ను నవ్వుల పాలు చేస్తోంది. బండ్ల చేరికతో మిగతా ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు అంటూ తెలివిగా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసుకుంటోంది. ఇదే బాటలో మరో ముగ్గురు ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, కాలే యాదయ్య, డాక్టర్ సంజయ్ కుమార్ కూడా సొంత గూటికి వెళ్తారనే ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ అనుసరిస్తున్న విధానాలు మింగుడు పడట్లేదని, బయట నుంచి కనిపిస్తున్నంతగా లోపలి వాతావరణం ఉండట్లేదని వారు చెబుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. కానీ తెల్లం వెంకట్రావు మళ్లీ బీఆర్ఎస్ కు వెళ్తారనే ప్రచారాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తోసిపుచ్చారు. ఆయనతో తనకు పాత పరిచయం ఉందని, తమతోనే కలిసి ఉంటాడని చెప్పారు. ఆయన ఎక్కడికి పోవడం లేదని స్పష్టం చేశారు. తమ పార్టీ కండువా కప్పుకున్న వారికి ఇబ్బంది కలగదని పొంగులేటి హామీ ఇచ్చారు. ఈ క్రమంలో బండ్ల మినహా మరే ఎమ్మెల్యే బీఆర్ఎస్లోనే చేరాలనే ఆలోచనలో ఉన్నట్లుగా కనిపించడం లేదు. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం ఒక్క చేరికను ముందుంచి ఏదో జరగబోతుందన్న ప్రచారాన్ని విస్తృతం చేస్తున్నారు. ఇది పార్టీకి అవసరమని బీఆర్ఎస్ పార్టీ వారు అనుకుంటున్నారు. కానీ పబ్లిక్ మాత్రం ఏదో పెద్ద కామెడీగా చూస్తున్నారని అన్ని వర్గాల నుంచి కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇంకా ఎంతమంది పార్టీలోకి వస్తారు అనుకున్న గులాబీ నేతలకు మాత్రం అల్ప సంతోషమే మిగిలిందని అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.